Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నా యూట్యూబ్ తంబునైల్స్లో మొట్టమొదటిసారిగా నా ఫోటో కాకుండా ఓ ప్రముఖ పరిశోధకుడి పేరు చూస్తుంటారు మీరు, రెంటాల జయదేవ్ గారు. ఆయన ఐదు వందల అరవై ఆరు పేజీలతో, ఇది మీకు రివర్స్లో కనపడుతుంది అనుకుంటా, ఈ పుస్తకం రాశారు. ఇరవై ఐదు సంవత్సరాల కృషి ఆయనది, ఒక పరిశోధనా గ్రంథం. ఇందులో కొన్ని లైన్స్ ఇంట్రడక్షన్లో సింగీతం శ్రీనివాసరావు గారు, లేకపోతే ప్రముఖ సినీ నటుడు ప్రకాష్ రాజ్ గారు అద్భుతమైన వాక్యాలు కొన్ని ఈ పుస్తకం గురించి పరిచయం చేశారు. భారతీయులకు కాల స్పృహ ఉన్నంతగా చరిత్ర స్పృహ లేదు. దీన్ని రికార్డు చేయాలంటే, చరిత్రని శోధించాలంటే నిజాయితీ కలిగిన చరిత్రకారులు కావాలి అని అంటూ, ఒక సమాజాన్ని ప్రభావితం చేసే ఒక శక్తివంతమైన మాధ్యమమైన సినిమా వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి ఇవన్నీ ఉన్నా కూడా తమ చరిత్రను తాము జాగ్రత్త చేసుకోవాలనే స్పృహ లేని ఒక రంగంగా చాలామంది దీంట్లో ఇంట్రడక్షన్లో పేర్కొన్నారు. తమ చరిత్ర ఒక సినిమా తీసి కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి దాంట్లో లాభాల్లో నష్టాల్లో ఆర్జించి దాని మీద కొన్ని వేల మంది బ్రతుకుతున్న ఒక రంగం తమ చరిత్రని తాము దాచిపెట్టుకోకపోతే ఊళ్ళో వాడు ఎవడు దాచిపెడతాడు? అయితే జయదేవ గారు ఆ పని చేశారు. ఏంటి స్ఫూర్తి అని అంటే, ఆయన ఇండియా టుడేలో మద్రాసులో పనిచేస్తున్న కాలంలో ఎవరో ఒక మిత్రుడు తాను తమిళ సినిమా గొప్పదనం లేకపోతే చరిత్రలో మాది ముందు మీది ముందు అనే అయినప్పుడు ఆయన అప్పుడు ఆయనకు ఒక పరిశోధన చేయాలన్న సినిమా ఎప్పుడు పుట్టింది, భారతదేశానికి ఎప్పుడు వచ్చింది, ఇవన్నీ చెయ్యాలి, చేయకపోతే ఎట్లా, అవతల వాళ్ళు ఎవరో క్లెయిమ్ చేసుకుంటున్నప్పుడు మనమేం చేస్తున్నామన్న స్పృహ వచ్చినప్పుడు, స్పృహ అనకూడదేమో అన్న జిజ్ఞాస ఆయనకి కలిగినప్పుడు ఎట్లా పరిశోధన బిగించేశారు. ప్రకాష్ రాజ్ గారు తన ముందు మాటల్లో ఒక మాట ఇందులో అన్నారు. భాష అంటే ఏంటి? Nothing but documentation of sound. మన శబ్దాన్ని ఒక ప్రత్యేకమైన డాక్యుమెంటేషన్గా చూపించడమే భాష. సినిమా ఒక భావ వ్యక్తీకరణ, స్టడీ ఆఫ్ కల్చరల్ గ్రోత్. అది ఎలా వచ్చిందో ఈయన చెప్పారు. తొలి టాకీ బకప్లా దాదా ఎప్పుడు పుట్టింది, దాని తేదీ, సినిమా రంగం తెలుగులో ఎప్పుడు మొట్టమొదట వచ్చింది, తమిళం వాళ్ళు ఏ ఏవి క్లెయిమ్ చేసుకుంటున్నారో అందులో ఎన్ని రీళ్ల సినిమా మనదుంది. ఇవి చాలామంది చాలా చెప్తారు. సినిమా జర్నలిస్టుల్లో చాలామంది హీరోల గురించో ఇంకొకరి గురించో ఇంకొకరి గురించో రాసి ఆ పుస్తకం హీరోల గురించి కాబట్టి మిగతా అన్ని సమకూరుతాయి ఆటోమేటిక్గా అనుకున్న రోజుల్లో సినిమా చరిత్రని నేను నిక్షిప్తం చేయాలి. అది ఆషామాషిగా కాదు. నేను రాసే ప్రతి మాటకి, నేను వ్యక్తీకరించిన ప్రతి అక్షరానికి ఇందులో సాక్ష్యం ఉండాలి, చరిత్ర ఉండాలి. ఇది చూడంగానే ఎవరైనా అరే అవునే, దీనికి డాక్యుమెంటేషన్ ఫోటో కూడా పెట్టారే, ఈయన ఎలా కనిపెట్టాడు ఇది అని ఉండాలి. నేను రాసిన శబ్దానికి సత్యం ముఖ్యం ఆయనే చెప్తారు. జయదేవ్ గారు ఈ పుస్తకంలో రచన కన్నా సత్యం ముఖ్యం, సత్యనిష్టతో సాక్ష్యాధారాలతో సాగాల్సిన చరిత్రకి అది మరింత ముఖ్యం అని జయదేవ్ గారే ఈ దీంట్లో చెప్పినట్టు. నేను ఆయనతో మాట్లాడినప్పుడు ఒక మాట అన్నాను, ఈ పుస్తకం చదువుతుంటే ప్రతి పేజీలో మీరు పడిన కష్టపు చెమట చుక్క వాసన వస్తుంది సార్ అని. ఎందుకు ఆ పదప్రయోగం చేశాను అనంటే, పంతొమ్మిది వందల పన్నెండులో ఏం జరిగింది, పన్నెండు వందల పదమూడులో ఏం జరిగింది, అప్పుడు పుస్తకం సినిమా ఎవరు తీశారు, ఆ cinema modaticinema ఏది, మూకీ ఏది, అందులో టాకీ ఏది, పన్నెండు వందల అరవై ఎనిమిది మూకీలు, నలభై మూడు వేల నూట అరవై ఐదు టాకీలు. ఇందులో ఎన్ని సినిమాలు మన దగ్గర మిగిలి ఉన్నాయి? నలభై మూడు వేల నూట అరవై ఐదు టాకీలు. ఇందులో ఎన్ని మనం నిక్షిప్తం చేసుకోగలిగాం?
ఆయనే రెంటాల జయదేవ్ గారు ఈ పుస్తకంలో పరిశోధన కోసం వెళ్ళినప్పుడు దాచిపెట్టాల్సిన సినిమా రీళ్ళలో, దానిలో ఏమంటారు టెక్నికల్ భాష, సాంకేతిక భాష నాకు తెలీదు, బాత్రూమ్ పక్కన పడేసి ఉన్నాయి, నాకు దుఃఖం కలిగింది అని రాస్తారు. చరిత్ర పట్ల, దాన్ని నిక్షిప్తం చేయటం పట్ల మన ప్రభుత్వాలు వ్యవహరించే నిర్లక్ష్యపు ధోరణికి ఇది పరాకాష్ట. వినోదపు పన్ను సినిమా మీద ఎందుకు పుట్టింది, సెన్సార్ సర్టిఫికెట్లు ఇవ్వటం ఎందుకు బిగించేసింది బ్రిటిష్ ప్రభుత్వం లాంటి పరిశోధన సశాస్త్రీయంగా ససాక్ష్యంగా ఇందులో రాస్తూ, వినోదపు పన్ను పేరట కొన్ని వేల కోట్లు సినిమా రంగం నుంచి సమకూర్చుకునే ప్రభుత్వాలు సినిమా రంగము పెంపుదలకు చేస్తున్న ఖర్చెంత? పోనీ ప్రభుత్వాలకు ఇంట్రెస్ట్ లేదు, ప్రభుత్వాలకు ఇంట్రెస్ట్ లేదనుకుందాం. సినిమా రంగపు వింగ్స్ ఉంటాయి కొన్ని, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఇటువంటివి ఏవో పేర్లు. నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఒక వాట్సాప్లో టెలిగ్రామ్ గ్రూప్లో పుస్ తెలుగు పుస్తకాల మీద తెలుగు పుస్తక ప్రపంచం అనో ఏదో రెండు మూడు వెబ్సైట్ వాట్సాప్ గ్రూపులు ఓపెన్ చేశారు. అందులో తెలుగులో పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఐదు నుంచి ఏమేమి పుస్తకాలు పబ్లిష్ అయినాయో అందులో పెడతా వచ్చారు. నేను ఒక four terabyte external hard disk కొని పదిహేను వేలు పెట్టి అందులో ఉన్న పుస్తకాలన్నీ డౌన్లోడ్ చేసుకుని పెట్టుకున్నా. ఆంధ్రపత్రిక పంతొమ్మిది వందల పన్నెండు నుంచి అది మూతపడేదాకా ప్రతిరోజు సంచిక అందులో డౌన్లోడ్ చేసి పెట్టారు. సరే, దీనికి మా పుస్తకం నువ్వెట్లా పెడతావు, నేను అమ్మకానికి పెట్టుకుంటే మా హక్కులు ఏమైపోతాయి అని పోలీస్ కంప్లైంట్లు ఖచ్చితంగా వస్తాయి అని చెప్పి నేను అది డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే ఈ సినిమా పరిశ్రమ తమ చరిత్ర నిక్షిప్తం చేసుకోవటం కోసం రెండు కంప్యూటర్లు ఓ లక్ష రూపాయలు పెట్టి హండ్రెడ్ టెరాబైట్దో యాభై టెరాబైట్దో ఒక ఎక్స్టర్నల్ హార్డ్ డిస్క్ కొని అందులో మొత్తం సినిమా చరిత్ర అంతా నిక్షిప్తం చేసుకోవటం. ఎవరో నాతో అన్నారు, దానవీర శూరకర్ణ సినిమా కూడా సినిమా ఉంది కానీ ఒరిజినల్ నెగిటివ్ దాయటానికి లేదు సార్, అది కూడా పాడైపోయింది అంటున్నారు. నిజమో కాదో నాకు తెలియదు. బట్ మన చరిత్రని మనం నిక్షిప్తం చేసుకోవటంలో ఎందుకు ప్రొడ్యూసర్ కౌన్సిల్ అలా చేస్తుందండి అని నేను జయదేవ్ గారిని అడిగా. ఇంట్రెస్ట్ లేకపోవటం, భారతీయులకు చారిత్రక స్పృహ లేదు అని. మీరు ఇంకో ఇందులో ఈ పుస్తకం గురించి నేను ఎందుకు ఇంత చెప్తున్నాను అంటే, పంతొమ్మిది వందల పన్నెండు పంతొమ్మిది వందల ముప్పై దాకా ఏం జరిగింది అన్న దానికి ఆయా వార్తాపత్రికలలో ఏమి పబ్లిష్ అయింది అని వెతకటానికి మన ఆర్చివ్స్ ఎక్కడ ఉన్నాయి, పలానా లైబ్రరీలో దొరుకుతాయి అని అంటే అక్కడికి వెళ్తాం. ఏ పత్రికలు వచ్చాయి, అప్పటికున్న నాలుగైదు పత్రికలు దాచిపెట్టారా లేదో తెలియదు. ఉన్న పత్రికలు ప్రతి పేజీ ఎక్కడుందో తీసుకోవాలి. పంతొమ్మిది వందల పన్నెండు నాటి పేపర్లు కావాలంటే చూసుకోవాలంటే అవి ఎక్కడ సార్ వెళ్ళండి అని ఇసుక్కుంటాడు. ఎతకటానికి వాడికి బద్ధకమై ఆ దుమ్ములో ఎలా వెళ్ళాలి అని. ఒకవేళ ఎన్ని జరిగి మనం వెతికినా అందులో ఏ పేజీలో ఏం దొరుకుతుందో మనకు తెలియదు. ఓ రెండు మూడు రోజులు అక్కడ కష్టపడి మనం ఛార్జీలు పెట్టుకుని వెళ్ళి హోటల్లో ఉండి లాడ్జీలో ఉండి అవన్నీ వెతికినా దొరుకుతుందో లేదో నమ్మకం లేదు. ఒకవేళ దొరికినా ఆ ఫోటోలు వాడు తీయనియ్యాడు. ఇవన్నీ శ్రమ కోర్చి ఈ పుస్తకంలో రెండు వేల ఫోటోలు, పలానా థియేటరు, పలానా సినిమా హాలు ఇలా కట్టారు, ఇదిగో ఇప్పుడు ఇట్లా అయింది, ఇప్పుడు ఇదిగో ఇలా కాంప్లెక్స్గా మారిపోయింది. ఈ థియేటర్లోనే ఒకప్పుడు మొట్టమొదటి సినిమా ఆడింది. ఇవి సశాస్త్రీయంగా చెప్పటం ఎంత కష్టమో ఆలోచించండి. అది జయదేవ్ గారు ఈ పుస్తకంలో చేశారు. పెద్ద పెద్ద హీరోలు వందల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు రెండు కంప్యూటర్లకి ఒక నాలుగు ఎక్స్టర్నల్ హార్డ్ డిస్క్లకి ఎంత ఖర్చు అవుద్ది? మన దగ్గర మన దగ్గర ఉన్న తెలుగు సినిమాలన్నీ ఆ పలానా ఆర్చీవ్స్లో దొరుకుతాయి, మీరు వెళ్ళి చూసుకోండి అని చెప్పేంత క్రియేట్ చేయటం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్కు ఎంత ఖర్చు అవుద్ది? ఇవి ఎందుకు చరిత్రలో పలానా పాత పోస్టర్ల గురించి ఈశ్వర్ గారు అనుకుంటాను ఓ పుస్తకం రాశారు, అది కూడా నా దగ్గర ఉంది. పోస్టర్లు ఎలా ఎలా మారుతూ వచ్చినాయి అని చెప్పి. ఇంకొక ఆసక్తికరమైన లెక్క ఇందులో జయదేవ్ గారు చెప్తారు. ఏంటంటే రెండు వేల ఇరవై మూడు నాటి లెక్కల ప్రకారం నూట నలభై కోట్ల మంది మన జనాభా ఉంటే దేశంలో తొమ్మిది వేల ఏడు వందల నలభై రెండు సినిమా హాళ్ళు మాత్రమే ఉన్నాయి. Fifteen point seven four crores జనాభానే సినిమాలు చూస్తున్నారంటే దేశ జనాభాలో పదకొండు శాతం మంది మాత్రమే చూస్తున్నారు. ప్రధానంగా జయదేవ్ గారు ఈ ఈ దాంట్లో ఒకప్పుడు మీకు గుర్తుంటే పాటల పుస్తకాలు వచ్చాయి. ఆ పాటల పుస్తకాలు, పత్రికా ప్రకటనలు, సెన్సార్ సర్టిఫికెట్లు ఎప్పుడు వచ్చినాయి అనే అంశాల మీద ఆధారపడి ఒక చరిత్రని రీడిఫైన్ చేసి అందులో తేదీలు ఎప్పుడు ఏం కనిపె కనిపెట్టారు, సెప్టెంబర్ పదహైదున యాభై సంవత్సరాల సినిమా ఉత్సవం జరిపారు, సెప్టెంబర్ పదహైదు కాదు అది ఫిబ్రవరి ఆరో తారీఖు, ఇవన్నీ తెలుగు సినిమా ఎప్పుడు పుట్టిందని కనిపెట్టారు. ఒక లైబ్రరీలో అడవి బాపిరాజు గోనకన్నారెడ్డి, ఒక అసమర్థుడి జీవయాత్ర, మాక్సిమ్ గోర్కి అమ్మ, లాంటి పుస్తకాల సరసన మీ ఇంట్లో లైబ్రరీ చేసే అలవాటు ఉంటే, అలవాటు లేకపోతే కూడా ఈ ఫస్ట్ రీల్ పుస్తకం కొని మీ ఇంట్లో ఇన్ని సినిమాలు ఇన్ని ఓటీటీలు చూస్తున్నాం మనం. ఆ సినిమా పుట్టుక ఎక్కడ జరిగింది అనేది మనకెందుకు సార్ ఈ పుట్టుక గురించి అని అంటే, మీ మనవడో మీ పిల్లలో మీ మనవరాలు ఒక పరిశోధనా గ్రంథం పిహెచ్డి రాయాలి అని అంటే ఎక్కడో బాంబే సెన్సార్ సర్టిఫికెట్కి ఇంకో చోటుకి ఇంకొక చోటుకి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఈ పుస్తకం పెట్టుకుని ఈ పుస్తకంలో వ్యక్తీకరించిన అనేక ఫోటోలు, సెన్సార్ సర్టిఫికెట్ల ఫోటోలతో సహా మీరు చేయగలిగితే ఒక పెద్ద పరిశోధనా గ్రంథం. జయదేవ గారికి ప్రభుత్వాలు మలయాళ పరిశ్రమ, కర్ణాటక పరిశ్రమ, తమిళ పరిశ్రమ, తెలుగు పరిశ్రమ కలిపి నాలుగు సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్లో ఆయన చేసిన పరిశోధనకి ఆయనకి ఎన్ని డాక్టరేట్లు ఇచ్చినా తక్కువే, ఎంత శ్రమపడ్డారు అనిపించింది. అందుకే నేను చెప్పాను ఆయనకి, ప్రతి పేజీలో మీరు పడిన కష్టపు చెమట చుక్క వాసన వస్తుంది సార్ అని చెప్పాను. ధన్యవాదాలు.